హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Flavors of Geetha. ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. అర కేజీ బియ్యం పిండి తీసుకోవాలి, తడిది కాదు పొడిది. తీసుకున్న తర్వాత 3 స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 3 యాలకులు దంచుకొని యాడ్ చేసుకోవాలి. అర కేజీ బియ్యంకి అర కేజీ బెల్లం తీసుకొని దాన్ని కరగబెట్టుకోవాలన్నమాట. అదంతా కరిగిన తర్వాత మనం దాన్ని కలుపుకోవాలి. అది కూడా ఫిల్టర్ చేస్తూ కలుపుకోవాలి. లాస్ట్లో ఇసుక ఏమన్నా ఉంటే మనం ఫిల్టర్ చేసినప్పుడు వచ్చేస్తుంది అనమాట, అది అట్టే నిలిచిపోతుంది. దాని తర్వాత మనం కలుపుకోవాలి. ఫస్టే చేయి పెట్టకూడదండి, వేడిగా ఉంటుంది కాబట్టి గెరిటెతో కలుపుకోవాలన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ మనం చేతితో కలుపుకోవచ్చు. కలుపుకున్న తర్వాత 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒక పొడి క్లాత్ తీసుకొని మనం రౌండ్ రౌండ్గా తట్టుకోవాలి. అయిపోయిన తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో నూనె పోసి నూనె కాగిన తర్వాత అవి వేసుకోవాలి. అవి 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం బయటకు తీసుకోవచ్చు. అంతే, yummy yummy recipe ready. Like, share and subscribe.